Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. వీడియోను ఎండ్ వరకు చూడండి. గేట్లు ఎత్తినం, వంద రోజులు పూర్తిగా పాలనకే ఇక నా రాజకీయం చూపిస్తా. సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి సమక్షంలో పార్టీలో చేరిన ఎమ్మెల్యే దానం నాగేందర్, ఎంపీ రంజిత్ రెడ్డి. కుట్రలను తిప్పి కొట్టాలంటే కఠినమైన నిర్ణయాలు తప్పవు. విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ ఇచ్చిన నోటీసు సరికాదు. కేసీఆర్ నాటిన గంజాయి మొక్కను ఏరి పారేస్తున్నాం. ఈఆర్సీ చైర్మన్ ఇంటి పేరు తన్నీరు ఉన్నంత మాత్రాన ఆయన పన్నీరు అనుకోవద్దు. కేసీఆర్ నిజాం ఇద్దరి తీరు ఒక్కటే, పేర్లు మాత్రమే వేరు. రాష్ట్ర ప్రజలపై తొమ్మిది లక్షల కోట్ల అప్పుల కుంపటి పెట్టారు. ప్రవీణ్కు టీఎస్పీఎస్సీ చైర్మన్ ఇస్తామన్నా అంగీకరించలే. జీఎస్టీ రాబడి పెరుగుతోంది, సంక్షేమానికి ఖర్చు చేస్తాం. గ్రేటర్లో నాలుగు సహా పద్నాలుగు పైగా ఎంపీ సీట్లు గెలుస్తాం. టీయూడబ్ల్యూజే మీట్ the మీడియాలో సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ కాంగ్రెస్లో చేరిన దానం రంజిత్ రెడ్డి, కండువా కప్పిన రేవంత్, దీపాదాస్. సికింద్రాబాద్ చేవెళ్లలో ఎంపీలుగా పోటీకి నిలిచే ఛాన్స్. బీఆర్ఎస్ను వీడిన తొలి ఎమ్మెల్యే మల్కాజ్గిరి నుంచి సునీతారెడ్డి, మండలిలో చీఫ్ విప్గా ఆమె భర్త పట్నం మహేందర్ రెడ్డి. రాజ్యాంగాన్ని మార్చే దమ్ము బీజేపీకి లేదు, ఆ పార్టీదంతా హడావిడే. ప్రజలు న్యాయం మా వైపే. ఈవీఎంలు, ఈడీ, సీబీఐ, IT లేకుండా ప్రమా ప్రధాని మోదీ ఎన్నికలకు వెళ్లలేరు. యాభై ఆరు అంగుళాల ఛాతి కాదు, మోదీ ఓ డొల్ల మనిషి. రెండు పార్టీల మధ్య పోరాటం కాదు, సిద్ధాంతాల సమరం. బీజేపీది కేంద్రీకృత పాలన, మాది వికేంద్రీకరణ. వీవీప్యాట్ స్లిప్పులను లెక్కించాలని ఈసీఐని కోరాం, కానీ మా విజ్ఞప్తులను పట్టించుకోలేదు. ఐఐటియన్ కంటే రైతు తెలివి తక్కువ వాడేం కాదు. భారత్ జోడో న్యాయ యాత్ర ముగింపులో రాహుల్. ముంబై. నేటి నుంచి పదో తరగతి పరీక్షలు ఉదయం తొమ్మిదిన్నరకు ప్రారంభం. ఐదు నిమిషాల వరకు విద్యార్థులకు గ్రేస్ టైం. హైదరాబాద్. మా సెంటర్ ఎక్కడ? టెన్త్ హాల్ టికెట్లో పరీక్షా కేంద్రం చిరునామాలో తికమక. హైదరాబాద్లో కొందరు విద్యార్థుల అవస్థలు. డీహెచ్పై విచారణ, అవినీతి ఆరోపణలతో ప్రభుత్వ నిర్ణయం. వైద్యశాఖ సమూల ప్రక్షాళనకు చర్యలు. పలు వైద్య కళాశాలల ప్రిన్సిపాళ్లు, బోధన ఆసుపత్రుల సూపరింటెండెంట్ల మార్పు. ఎంఎన్జే ఆసుపత్రి డైరెక్టర్కు స్థానచలనం. ఉస్మానియా ఆసుపత్రికి కొత్త ప్రిన్సిపాల్. పలువురు డీహెచ్ఎంఓలు బదిలీ. అమ్యామ్యాలతో ఆగిన కొందరు. హైదరాబాద్. కవితపై ప్రశ్నల వర్షం. ఢిల్లీ మద్యం విధాన రూపకల్పనలో ఆమె పాత్ర, ముడుపులపై విచారణ. కవితను సుదీర్ఘంగా ప్రశ్నించిన ఈడీ, స్పష్టత రావాల్సిన అంశాలపై ఆరా. కవితతో భర్త అనిల్, కేటీఆర్, హరీష్ భేటీ. న్యూఢిల్లీ.
కేజ్రీవాల్కు మళ్లీ సమన్లు. రెండు కేసుల్లో విచారణకు రావాలని ఎన్ఫోర్స్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆదేశం. కొత్తగా ఢిల్లీ జల్ బోర్డు అంశం. ఆయనను అరెస్టు చేసి ప్రచారానికి దూరంగా ఉంచే కుట్ర ఆప్ ఆరోపణ. అవినీతి సర్కార్ను అంతమొందించండి. పొరపాటున కూడా వైసీపీ వ్యతిరేక ఓటును చీల్చొద్దు. జగన్, కాంగ్రెస్ ఒకటే. చాలా తెలివిగా మీలాఖత్. ఏపీలో ఢిల్లీలో ఎన్డీఏ ఉంటేనే అభివృద్ధి, సంక్షేమం. టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులనే గెలిపించండి. ఏపీ ప్రజలకు ప్రధాని మోదీ పిలుపు. కోటప్పకొండలోని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడి ఆశీర్వాదం లభించింది. మూడోసారి అధికారంలోకి వస్తాం. దేశాభివృద్ధి కోసం మరిన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటాం. అభివృద్ధి ఏపీని సాధిస్తాం. ఏపీలో మంత్రులు అవినీతి చేయడంలో పోటీ పడుతున్నారు. దేశం, రాష్ట్రం అభివృద్ధి కోసం మీరు మీరందరూ ఎన్డీఏకు ఓటు వెయ్యాలి. కూటమిదే పీఠం. మోదీ రాక ఎన్డీఏ పునః కలయిక. ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజలకు ఆనందం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్. మన గెలుపు ఖాయం. రాష్ట్రంలో వేవ్ ఉంది. ప్రజాగళం సభ తర్వాత బాబు, పవన్తో మోదీ వ్యాఖ్య. కుప్పకూలిన రాష్ట్రాన్ని కలిసి నిలబెడతాం. కక్ష, విధ్వంసం, అవినీతికి జగన్ పర్యాయ పదం. ఆయనకు ఓటేయొద్దని సొంత చెల్లెలే చెబుతున్నారు. ఎన్డీఏ గెలుపు ఖాయం. ఎవరూ ఆపలేరు బాబు. ఏపీలోని బొప్పాడి సభకు భారీగా హాజరైన జనం. అభివాదం చేస్తున్న ప్రధాని మోదీ, చంద్రబాబు, పవన్. ఢిల్లీలో వ్యాపారం లావాదేవీలు. ఇక్కడ ఆందోళనలా? మద్యం స్కామ్లో కవిత అరెస్టుతో రాష్ట్రానికి బీజేపీకి ఏం సంబంధం? గ్యారంటీలపై కాంగ్రెస్ను వెంటాడతాం. కేంద్ర పర్యటన శాఖ మంత్రి కిషన్ రెడ్డి. నేడు జగిత్యాలలో ప్రధాని మోదీ ప్రధాని మోదీ సభ. హైదరాబాద్ సిటీ. కాళోజీ హెల్త్ వర్సిటీకి సుస్థి. నిర్వహణను గాలికొదిలేసిన గత ప్రభుత్వం. నూట యాభై పోస్టులకు ఇరవై మందే విధులు. రిటైర్డ్ ఉద్యోగులకు పునరావాస కేంద్రం. మూడు శాఖల్ని కంట్రోల్ చేస్తున్న దంత వైద్యుడు. తొమ్మిదేళ్లుగా వర్సిటీకి ఒక్కరే వైస్ ఛాన్సలర్. అంబుడ్ అంబుడ్స్మన్ లేకపోవడంతో వర్సిటీ డిఫా డిఫాల్టులో పెట్టిన యూజీసీ. వరంగల్. ఆ ఒక్కటి తప్ప. యూనిక్ నంబర్ లేకుండా మరోసారి ఎన్నికల బాండ్ల సమాచారం. ఈసారి రాజకీయ పార్టీలు ఇచ్చిన వివరాలు వెల్లడించిన ఈసీ. బీజేపీకి ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు పాయింట్ ఐదు కోట్లు, టీఎంసీకి ఒక వెయ్యి మూడు వందల తొంభై ఏడు కోట్లు, కాంగ్రెస్కు ఒక వెయ్యి మూడు వందల ముప్పై నాలుగు కోట్లు, బీఆర్ఎస్కు ఒక వెయ్యి మూడు వందల ఇరవై రెండు కోట్లు. ఏపీలో వైసీపీకి నాలుగు వందల నలభై రెండు పాయింట్ ఎనిమిది కోట్లు, టీడీపీకి ఒక వంద ఎనభై ఒకటి పాయింట్ మూడు కోట్లు. దాతల వివరాలను వెల్లడించిన డీఎంకే, అన్నా డీఎంకే, జేడీఎస్. మెగా బాండ్లు డీఎంకేకి నూట ఐదు కోట్ల రూపాయలు, జేడీఎస్కి యాభై కోట్లు. న్యూఢిల్లీ. గుండెపోటుతో అత్త, ఆమె మరణాన్ని తట్టుకోలేక కోడలి మృతి. గంటల వ్యవధిలో ఇద్దరి మరణం. యాదాద్రి జిల్లాలో ఘటన. కిషన్ రెడ్డికి పుష్పగుచ్చం ఇస్తున్న ఆరూరి, కమలం గూటికి ఆరూరి రమేష్. బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పిన వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే కిషన్ రెడ్డి సమక్షంలో బీజేపీలోకి. వరంగల్ ఎంపీ అభ్యర్థిగా. ముప్పై మూడు అడుగుల రోడ్డు, ముప్పై ఐదు వేల అద్దె. రోడ్డును కలిపేసి షెడ్డు వేసేశారు. దర్జాగా కబ్జా చేసి లీజుకిచ్చిన మాజీ డీఎస్పీ. సై సైబరాబాద్ కమిషనరేట్ ఎదురుగా డైమండ్ హిల్స్ లేఅవుట్లో ఆక్రమణ. కోర్టు వివాదాల్లో ఉండడంతో ఖాళీగా ప్లాట్లు. ఎకరం పార్కు భూమిపై కన్నేసిన మాజీ డీజీపీ. ప్రధాన రోడ్డుకు ఆనుకొని అక్రమంగా పద్దెనిమిది కమర్షియల్ భవనాల నిర్మాణం. ఐఏఎస్ అధికారి ఆదేశాలను పట్టించుకోని జీహెచ్ఎంసీ ప్లానింగ్ అధికారులు. మరో దావ ధారావిగా మారుతున్న డైమండ్ హిల్స్. రోడ్డును ఆక్రమించి చేసిన నిర్మాణం.
లేఅవుట్ లేఅవుట్లలో ముప్పై మూడు అడుగుల రోడ్డు పసుపు రంగులో ఉన్నది. జగన్మోహిని అవతారంలో నృసింహుడు. ఇప్పుడు ఎవరిని రాళ్లతో కొట్టాలి? కాంగ్రెస్ నేతలు చెప్పేదొకటి చేసేదొకటి. దాసోజు. బీఆర్ఎస్పై కాంగ్రెస్ బీజేపీ కుట్రలు. శ్రీధర్ రెడ్డి, హైదరాబాద్. పెట్రో భారం ఏపీలోనే అధికం. పెట్రోల్ ఒక వంద తొమ్మిది పాయింట్ ఎనభై ఏడు, డీజిల్ తొంభై ఏడు పాయింట్ ఆరు. ఆ దేశవ్యాప్తంగా ఏపీలోనే ఎక్కువ ధరలు. ఆ తర్వాతి స్థానాల్లో కేరళ, తెలంగాణ. కేంద్రం రెండు రూపాయలు తగ్గించినా దక్కని ఊరట. చాలా రాష్ట్రాల్లో వందకు పైగానే ధరలు. న్యూఢిల్లీ. పీఎంజీఎస్వై పనులకు గ్రహణం. పంచాయతీరాజ్ శాఖలో ఎక్కడి పనులు అక్కడే. నాలుగు వందల నలభై కోట్లు కేంద్ర నిధులకు బ్రేక్. గత సర్కారు వైఫల్యం వల్లే ఈ దుస్థితి. హైదరాబాద్. కవిత నిర్దోషిగా వస్తారు. నాగం, హైదరాబాద్. బీఆర్ఎస్ కాలుతున్న ఇల్లు లాంటిది. మల్లు రవి, న్యూఢిల్లీ. ముగిసిన ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవం. కమలేష్ పటేల్కు ప్రపంచ శాంతి రాయబారి పురస్కారం. కమలేష్ ద్వారా ఆధ్యాత్మిక ఉద్యమం మరింత ప్రకాశించాలి. ధన్ఖడ్. మహోత్సవంలో పాల్గొన్న వందకు పైగా దేశాల యోగా అభ్యాసకులు. షాద్ నగర్, కొత్తూరు. ధన్ఖడ్ చేతుల మీదుగా కమలేష్కు పురస్కారాన్ని అందజేస్తున్న ప్యాట్రిసియా. ఎస్బీఐలో ఎనిమిదేళ్లు ఏం చేశారు? యాక్సిలరేటరీ పదోన్నతి ఎందుకు ఇచ్చారు? మాజీ డీఎస్పీ ప్రణీత్ రావుపై ప్రశ్నల వర్షం. హైదరాబాద్ సిటీ. శ్రీవాణి ట్రస్ట్ టికెట్ల ఆఫ్లైన్ కోటా పెంపు కోడ్ నేపథ్యంలో టీడీపీ తాజా నిర్ణయం. తిరుమల. ఉజ్బెకిస్తాన్ మహిళ హత్య కేసులో ఇద్దరు అస్సోం వాసుల అరెస్ట్. బెంగళూరు. స్పోర్ట్స్. కోహ్లీ వచ్చేశాడు. ముంబై. ట్రయల్స్లో ధీరజ్ టాప్. సోనేపంట్. ఆర్సీబీదే అందలం. బెంగళూరుకు తొలి టైటిల్. ఫైనల్లో ఢిల్లీపై విజయం. మహిళల Premier League. New Delhi. Runner up Rashmika. World tennis tour Hyderabad. ఎలిమినేటర్లో ఢిల్లీ versus Ahmedabad. Chennai. ఇంజెక్షన్లు తీసుకొని ఆడదామనుకున్న. న్యూఢిల్లీ. ఊహాగానాలకు తెర. జట్టులో చేరిన శ్రేయస్. కోల్కతా. ఆల్ ఇంగ్లాండ్ విజేత మారిన్. బర్మింగ్హామ్. బిజినెస్. జోష్లో భారత్ వృద్ధి రేటు. పెట్టుబడులే ప్రధాన ఊతం. మోర్గాన్ స్టాన్లీ. మల్టీ అసెట్ ఫండ్స్తో మెరుగైన రిటర్నులు. బీమా పాలసీల మోసపూరిత అమ్మకాలు ఆపండి. ఎస్బీఐలకు ఆర్థిక సర్వీసుల శాఖ సూచన. న్యూఢిల్లీ. ఆన్లైన్ బెట్టింగ్ కేసులో భూపేష్ బఘేల్పై కేసు. రాయ్పూర్. సర్ కార్యవాహుగా దత్తాత్రేయ హోసబలే. నాగ్పూర్. అంబానీ ఇంటి పెళ్లి వేడుకల్లో దోపిడీకి పథకం. తిరుచ్చికి చెందిన ఐదుగురు దొంగల అరెస్ట్. చెన్నై.
తొలి వంద రోజుల పాలనకు రోడ్ మ్యాప్ కొత్త సర్కార్ కోసం రూపొందించండి, మంత్రులకు ప్రధాని ఆదేశం. న్యూఢిల్లీ. రేపు సిడబ్ల్యూసీ సమావేశం, లోక్సభ ఎన్నికలకు మేనిఫెస్టో ఖరారు. న్యూఢిల్లీ. ప్రధాని పదవి రేసులో లేను గడ్కరీ. న్యూఢిల్లీ. హాస్టల్లో నమాజ్ చేసినందుకు విదేశీ విద్యార్థులపై దాడి, గుజరాత్ యూనివర్సిటీలో ఘటన, ఇద్దరి అరెస్ట్. అహ్మదాబాద్. సీఏఏ నిబంధనలపై స్టే ఇవ్వండి, సుప్రీంకోర్టులో కేరళ పిటిషన్. న్యూఢిల్లీ. జూన్ నాలుగున కాదు రెండునే అరుణాచల్, సిక్కిం అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు తేదీల్లో మార్పు. న్యూఢిల్లీ. పంతం నీదా నాదా, లోక్సభ ఎన్నికల్లో మోదీ గ్యారంటీ, రాహుల్ న్యాయ్ గ్యారంటీలు. న్యూఢిల్లీ. ఎలక్టరోల్ బాండ్ల ప్రతిపక్షానికి ఆయుధం. అమెరికాలో కాంగ్రెస్ వంద రోజుల వేడుక, పాల్గొన్న రేవంత్ సోదరుడు జగదీష్ రెడ్డి. హైదరాబాద్. తిమ్రిస్ పాలక మండలి పునర్నియామకం. హైదరాబాద్. కేసుల సత్వర పరిష్కారంపై దృష్టి, అందుకే అదనపు కోర్టుల ఏర్పాటు. హైకోర్టు జడ్జీలు జస్టిస్ లక్ష్మణ్, జస్టిస్ రాజేశ్వరరావు. నర్సంపేటలో నూతన న్యాయస్థానాల ప్రారంభం. నర్సంపేట. గవర్నర్ కార్యదర్శిగా బుర్ర వెంకటేశం బాధ్యతల స్వీకరణ. హైదరాబాద్. అడుగంటుతున్న శ్రీశైలం డెడ్ స్టోరేజీకి చేరువలో ప్రాజెక్టు. ప్రస్తుతం ప్రాజెక్టులో ముప్పై ఐదు టీఎంసీల నీరే. భగీరథ తాగునీటి సరఫరాపై తీవ్ర ప్రభావం. ఆరు జిల్లాల్లోని నాలుగు వేల ఆవాసాలకు నీటి గండం. మల్యాలకు లిఫ్టింగ్ ఆపకపోతే డెడ్ స్టోరేజీకి వేసవిలో దప్పికతో అలమటించాల్సిందే. నాగర్ కర్నూలు. రేవంత్ భట్టి ప్రయాణిస్తున్న విమానంలో సాంకేతిక లోపం, తప్పిన పెను ప్రమాదం. ఇదే ఫ్లైట్లో పొన్నం, దీపాదాస్ మున్షి, పలువురు ప్రముఖులు, ప్రయాణికులు ముంబైకి వెళ్తుండగా టేకాఫ్కు ముందు లోపాన్ని గుర్తించిన ఇంజనీర్లు. రెండు గంటలు ఆలస్యంగా విమానం. ఆందోళనకు గురైన ప్రముఖులు, ప్రయాణికులు. శంషాబాద్ రూరల్. పాలమూరుపై నిర్ణయాలన్నీ ట్రైబ్యునల్ తీర్పు తర్వాతే. హైదరాబాద్. నూట ఇరవై మూడు అడుగుల గిన్నిస్ దోషి. బెంగళూరు. రామప్ప ఆలయం వద్ద జస్టిస్ ఆరాధే దంపతులు రామప్పను సందర్శించిన high court chief justice. Mulugu. R T C ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా బాబు, ప్రధాన కార్యదర్శిగా వెంకన్న. ఖమ్మం. విద్యుద్ఘాతంతో రైతు మృతి. నిజాంపేట. కొత్త సచివాలయంలోనూ ఇక్కట్లే. అరకొర వసతుల మధ్య ఉద్యోగుల విధులు. అధికారులు ఎల్జీసీలో సెక్షన్లపై అంతస్తుల్లో. కీలక దస్త్రాలు భద్రపరిచేందుకు రికార్డు గదులు లేవు. జిమ్, ఆసుపత్రి, పాఠశాల వంటి సౌకర్యాలు ఏవి? హైదరాబాద్. సాఫ్ట్వేర్ ఉద్యోగాల పేరుతో మోసం, నాలుగు వందల మందిని మోసం చేసిన యువకుడు పది కోట్ల వరకు దోసేశాడని ఆరోపణ. బాధితుల్లో తెలుగు రాష్ట్రాల నిరుద్యోగులు. పీలేరు. హైదరాబాద్లోని పీపుల్స్ ప్లాజా వద్ద టాటా గ్రూప్నకు చెందిన తనీర సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం షారీ రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని Heritage Foods executive director Nara Brahmani జెండా ఊపి ప్రారంభించారు. రన్లో పాల్గొన్న వారితో సెల్ఫీ తీసుకున్నారు. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.